హలో
విజయ్, విజయ్, విజయ్!
ఎవరు ఎవరు? ఓ కళ్యాణ్, నో, ఏమిటి ఇలా వచ్చావు? మళ్ళీ చెక్కుల మీద సంతకాలమైనా కావాలా?
లేదు విజయ్, నువ్వు ఒక్కసారి ఫ్యాక్టరీ దాకా రావాలి.
లోక్ మిస్టర్ కళ్యాణ్, ఫ్యాక్టరీ వ్యవహారాల్లో కానీ కంపెనీలో వ్యాపారాల గురించి కానీ నాకు అస్సలు తెలియవు. ఆ విషయాల్లోకి నన్ను లాగొద్దని నీకు ఇదివరకే చెప్పాను, మరచిపోయావా?
గుర్తుంది విజయ్, కానీ ప్రముఖ పేరున్న కంపెనీలో ఆర్డర్స్ మనకే వచ్చాయి. వాటి మేనేజ్మెంట్ మిమ్మల్ని కలవాలని అంటున్నారు, అందుకు ఇక్కడికి రాక తప్పలేదు.
చూడు మిస్టర్ కళ్యాణ్, మనసుకు మత్తునిచ్చి మరో లోకాన్ని మన కళ్ళ ముందుకి ఆహ్వానించగల ఈ మధువుని ఏ కంపెనీ రిలీజ్ చేసిందో అడుగు, కళ్ళు కళ్ళు మూసుకొని చెప్పేస్తాను.
అర్థమైంది
అంతేకాని ఈ బిజినెస్లు గిజినెస్లని నన్ను విసిగించకు.
అర్థమైంది విజయ్, కానీ అంత పెద్ద ఆఫర్స్ వచ్చాక కూడా మీరు వాళ్ళని కలవకపోతే ఆ ఆఫర్స్ క్యాన్సిల్ అయ్యే ప్రమాదం ఉంది. అందుకు మీరు ఒక్కసారి ఆలోచించాలి.
ప్రమాదం మిస్టర్ కళ్యాణ్, ప్రమాదానికి ప్రమోదానికి మధ్య మనుగడ సాగించేదే మనిషి జీవితం. దయచేసి ఆ బాధల బందీఖానాల్లోకి నన్ను లాగకండి. అదేదో మీ తండ్రి కొడుకులే చూసుకోండి. నన్ను ఇలా ఒంటరిగానే వదిలేయండి.
Okay Vijay, you don't worry. నువ్వు ఇదంతా మరిచిపోయి హ్యాపీగా హ్యాపీగా డ్రింక్ చేయి. విషయాలు వాళ్ళని ఏదో విధంగా మేము మేనేజ్ చేస్తాం.
వెళ్ళు
బాయ్ విజయ్.
వెళ్ళు. అందరూ వస్తుంటారు, వెళుతుంటారు. నాతో కడవరకు కలిసి ఉండేది నా ప్రియ నేస్తం ఈ మధువు మాత్రమే.
ఓ ఎవరూ లేరు, ఏమి ఏకాకినైపోయా.
హలో హలో విజయ్, ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు?
హాయ్ మధు, నేను మాట్లాడుతున్నది నా మధువుతో. అవును మధు, ఎక్కడికి బయలుదేరావు?
అలా క్లబ్ కాలేజా?
కాలేజీకా?
అలా క్లబ్ వరకు వెళ్ళొద్దామని వెళ్తున్నా. ఇంట్లో ఉంటే బోరు కొడుతుంది, అలా టైం పాస్ చేయొచ్చు కదా.
టైం చూడు మిస్టర్ మధు, కావలసిన మంది కాళ్ళ ముందుకు వస్తుంటే ఇంకా క్లబ్బుకి ఎందుకు, శుద్ధ వేస్ట్.
కానీ ఇలా ఒంటరిగా ఉంటే పిచ్చివాడు అయిపోతావు కదా.
చూడు మధు, అది మర్చిపోవాలని నిత్యం మత్తులో మునుగుతున్నాను. నీలాంటి అందమైన ప్రపంచాన్ని చూడలేక నిత్యం మత్తులోనే మునిగిపోతున్నాను. అవును మధు, నువ్వు ఎవరినైనా ప్రేమించావా?
ప్రేమ అది ఒట్టి ట్రాష్ విజయ్.
అయితే నువ్వు ఇంతవరకు ప్రేమలో పడలేదన్నమాట.
నేనైతే ప్రేమలో పడలేదు, కానీ నేనంటే పడి చచ్చే పిచ్చివాళ్లను నా వెంట తిప్పుకొని మాయలో వేయటం నాకు అలవాటు.
Your wrong miss Madhu. ఈ ప్రపంచంలో దేంతోనైనా పరిహాసాలు ఆడవచ్చు, కానీ ప్రేమతో ఆడుకుంటే ఘోరంగా విఫలమైపోతావు. Mind it.
No, never. ఓడిపోవటం అనేది నాకు తెలీదు. The great Mahendra Varma కూతుర్ని నేను. ఓడిపోవటం అనేది నా చరిత్రలోనే లేదు.
చూడు మధు, ప్రేమ పేరుతో అమాయకుల్ని వంచించడం మహాపాపం. అది ఎన్నటికైనా నిన్ను వీడని శాపంలా వెంటాడుతుంది.
ఏ ఏం మాట్లాడుతున్నావు? అయినా గంజి నీళ్ళకు కూడా గతిలేని అడ్డమైన విధవ నాలాంటి ఐశ్వర్యవంతురాలు కావాలనుకోవడం అది ప్రేమైపోతుందా?
కాదు కాదు రాణి, కాదు. ఎందుకంటే ఏ మనిషిలోనైనా ప్రేమ అనేది ఆ మనిషి మనసు నుండి పుట్టుకొస్తుంది, కానీ దానికి పేదవాళ్ళు గొప్పవాళ్ళన్న తారతమ్యాలు ఉండవు.
అయితే ఎలాంటి కూలి పనులకు వెళ్ళే వాళ్ళైనా ఐశ్వర్యవంతమైన అమ్మాయిని కోరుకోవడం తప్ప కాదంటావా?
కాదు, హండ్రెడ్ పర్సెంట్
అయితే నువ్వు రోజుకొక అందమైన అమ్మాయితో విలాసాలు ఆడుతున్నావు కదా, అది తప్పు కాదా?
కాదు. చూడు మధు, నేను అందాల ఆట బొమ్మలతో ఆడి పాడి ఆనందిస్తున్నాను. అందుకు ఫలితంగా వాళ్ళ కోరికలు నెరవేరుస్తున్నాను. అది తప్పు కాదు, ప్రేమ అంతకన్నా కాదు.
ఎస్, నేను అంతే. నా వెనుక ప్రేమ పిచ్చితో తిరిగే పిచ్చి వాళ్లను అలా అలా తిప్పుకొని నేను టైం పాస్ చేస్తూ ఉంటా. అందులో తప్పేముంది? సరే, నా క్లాస్కి టైం అవుతుంది, వస్తాను, బాయ్.
వెళ్ళు పిచ్చి మధు, నువ్వు చేస్తున్నది కాలక్షేపం కాదు, నిప్పుతో చెలగాటం. అది ఎప్పటికైనా నిన్ను వీడలా వెంటాడుతుంది. Mind it.